Kasi Bharadwaja సుత్తంలోని ఆధ్యాత్మిక వ్యవసాయం గురించి ఈరోజు చకచకా తెలుసుకుందాం. ఈ సుత్తంలో, అంటే బౌద్ధ గ్రంథాల్లోని ఒక ముఖ్యమైన ఉపదేశంలో, బుద్ధుడు తనని తానొక రైతుగా పోల్చుకుంటాడు. అసలు వ్యవసాయానికి దుఃఖం నుండి బయటపడటానికి సంబంధమేంటి? అదే ఈ కథ. సరే, ఇందులో మనం గమనించాల్సిన మొదటి విషయం ఈ ఆధ్యాత్మిక వ్యవసాయమనే కాన్సెప్ట్. ఇక్కడ బుద్ధుడు ఏం చెప్తాడంటే, తన సాధనే ఒక వ్యవసాయం లాంటిదని. అంటే శ్రద్ధ అనేది విత్తనం, తపస్సు వర్షం, ప్రజ్ఞ నాగలి, ఇలా అన్మాట. మరి ఈ వ్యవసాయం చేస్తే వచ్చే పంటేంటి? అదే నిబ్బానం, అంటే దుఃఖం నుండి పూర్తి విముక్తి అనే అమృతఫలం. ఇక రెండో పాయింట్, కసిభారద్వాజుడనే బ్రాహ్మణుడి పరివర్తన. మొదట బుద్ధుణ్ణి చూసి పనిచేయకుండా భిక్ష అడుగుతున్నావు అని వెగతాళి చేస్తాడు. కాని ఈ ఆధ్యాత్మిక వ్యవసాయం గురించి వినగానే ఆయన మైండ్ మారిపోతుంది. వెంటనే ఆశ్చర్యపోయి బుద్ధునికి బంగారు పాత్రలో పాయాసమిచ్చి ఆయన శిష్యుడిగా మారిపోతాడు. చివరగా ఇక్కడే ఒక ముఖ్యమైన పాఠముంది. బుద్ధుడు ఆ పాయసాన్ని తీసుకోడు. ఎందుకంటే ధర్మాన్ని చెప్పడం అనేది కరుణతో చేసే పని. దానికి ప్రతిఫలం ఆశించడం ఒక రకంగా వ్యాపారం చేయడమే అవుతుంది. అది సరికాదని ఆయన స్పష్టం చేస్తాడు. అంతిమంగా ఈ కథ భౌతిక వ్యవసాయంలాగే ఆధ్యాత్మిక ప్రగతికి కూడా ఎంతో శ్రమ, పట్టుదల అవసరమని నొక్కి చెబుతుంది.